హాయ్ అండి, welcome to Allagadda Mahi Vlogs. నేనండి మీ చేపలక్కని. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. అలానే నేను కూడా బాగున్నాండి. ఈరోజు వచ్చేసి ఏంటంటే మనమైతే వీడియోలోకైతే వెళ్దాం రండి. మనము మా అమ్మ ఇంటికో నన్నైతే పిలిచిందండి, ఫోన్ చేసి రమ్మని చెప్పింది. ఎందుకో నాకైతే తెలియదు. ఆమె ఏదో సబ్స్క్రైబ్ ఏదో మొత్తానికైతే ఏదో సస్పెండ్లో పెట్టింది, ఏందో మళ్ళా. నేనైతే మమ్మల్ని దగ్గరికి అయితే వచ్చానండి. చూడండి, మా అమ్మ అయితే ఆమె అయితే టిఫిన్ నాకు ఆమె ఒకరోజు తినింది, నాకు ఒకరోజు అయితే ఉన్నిచ్చింది మా అమ్మ. నా నాకు వద్దు మా, నేను తినొచ్చిన ఇంటి దగ్గర అనే కానీ తినమ్మా అది నీకు మచ్చగైద్ది అని అంటుంది. చూడ చూడండి ఉగ్గాని అయితే ఎలా ఉందో. ఆమెకు షుగర్ పేషెంట్ అండి మా అమ్మ. ఆమె ఎనీ టైం ఏదో ఒక నొప్పి, ఏదో ఒక కాళ్ళ నొప్పులు, నరాల నొప్పులు అని అంటూనే ఉంటుంది. కానీ ఆమె పరిస్థితి అయితే రోజైతే ట్రీట్మెంట్ అయితే తీసుకుంటూ ఉంటుంది, టాబ్లెట్లు అయితే మింగుతుంటుంది. కానీ ఆమె పరిస్థితి అలాగే ఉంటుందండి. ఒక్క నిమిషం కూడా ఊరుకోదండి, ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది. మొత్తానికైతే మమ్మల్ని ఈరోజు అయితే రమ్మనిందండి. ఎందుకు రమ్మనింది ఏమో మాకు కూడా తెలియదు. సస్పెండ్లో పెట్టింది.
సర్ప్రైజ్ చేయాలని
ఏం మళ్ళీ ఎందుకు పిలిచిందో ఏమో మాకు కూడా తెలియదు. నేనైతే ఇంతవరకు ఇంకా ఇంటికాడకు మా అమ్మల ఇంటికాడకు కూడా పోలేదు, ఇక్కడనే ఉన్నాను, ఇక్కడనే ఓడిపోయాను మధ్యలోనే. నేను మా అన్నల ఇంటి దగ్గరకు వచ్చింటే వాళ్ళ ఇంటి దగ్గర కూర్చొని తింటా తిందురమ్మ ఉగ్గానని ఇచ్చింది. అదేనండి అమ్మ ప్రేమ గొప్ప అంటే అదే. కానీ మొన్న నేను ఏంటంటే ఇన్స్టాలో చూశాను, ఒక అక్క అంటుంది, తల్లి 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 తల్లిగారుల కాడ పోతారు, వాళ్ళ ఏమన్నా బంక ఏమన్నా పీకి పెడతారా మీకు అని అంటున్నారు. అంటే తల్లి ప్రేమ అంటే ఇలాగే ఉంటుంది చూడండి. మా అమ్మ అయితే తిని తింత తింత నాకైతే ఇచ్చేసింది.
భద్రంగా ఉంది.
ఏమ్మా రమ్మని చెప్పినావు?
ఆడ సంచింది ఎత్తుకొచ్చి ఆ నూగులు అది బెల్లము అవి తీసుకొచ్చినాను. మంచికి ఒక కేజీ అన్నీ తీసుకొచ్చిన, తీసుకోరు కూరగాయలు అందరికి తీసుకొచ్చిన చూడరు మీకు.
పండగ సొంత.
చూడండి, పండగ పండగ సరుకులు అయితే తీసుకొచ్చిందండి. ఎందుకంటే మనమైతే కౌలు తీసుకున్న పొలంలో అక్కడైతే కాపులు ఉన్నాం కదండి. మేమైతే ఇంటికైతే రావడం లేదు కదా, అక్కడనే ఉన్నాం కదా. అందుకే అందుకైతే మా అమ్మ అయితే తీసుకొచ్చింది. తీసుకొచ్చినాను చూడమ్మా అని చెప్తుంది చూడండి. అంటే నాకు ఒక్కదానికే లేకుంటే ఒక్కరికే
నీకు, శివలక్ష్మికి, శివగానికి, నాకు అందరికి తెచ్చిన.
ఎంత అయింది ఖర్చు
పద్నాలుగు వందలు అయింది.
చూడండి. ఆ మొత్తానికైతే ఆమె పింఛన్లకైతే ఎగిరిచ్చిందండి. మొత్తానికైతే సరుకులకే పెట్టినట్టుంది ఖర్చు మొత్తం. ఇంకేమో ఎంత మీకు పింఛన్ వచ్చింది
నాలుగు వేలు
చూడండి. పింఛన్ నాలుగు వేలు వచ్చిందంట. రెండు వేలు పెట్టి మాకు ఇంట్లో కొడుకుకి, కోడలకి, బిడ్డలకి, అల్లుళ్ళకి మొత్తానికైతే నాగుల సతి నాగుల సతి సబ్స్క్రైబ్ నాగుల సతికి అయితే మాకైతే తీసుకొచ్చిందండి సరుకులు. సరుకులు అయితే తీసుకొచ్చిందంట. ఎందుకంటే మా సైడ్ మేమైతే ఎక్కువ శాతం అయితే నూగుపిండి దంచుకుంటామండి తినడానికి. నాగుల చవితి పండగ వచ్చిందంటే ఇంకా వంటలు, నూగు ముద్ద వంటల కోసం అయితే వెయిటింగ్ చేస్తూ ఉంటాము. ఆ మేమైతే మేమే తెచ్చుకుందాంలే అని అనుకున్నామండి. కానీ మా అమ్మే తీసుకొచ్చిందంట. వాళ్ళు ఏడొచ్చారు శనికాంచి రాలేరు పోలేరు, ఇంకా అక్కడనే ఉంటారు అని ఆమె అయితే తీసుకొచ్చిందంట. ఏమేమి తీసుకొచ్చిందో చూద్దాం పండి.
తెచ్చిన. వంకాయలు తెచ్చిన, టమాటా పండు తెచ్చిన, అన్నీ మొత్తమే తెచ్చిన.
చూడండి సంచులు అయితే నాలుగైదు సంచులు అయితే వరుసగా పెట్టిందండి ఇంట్లో. చూడండి ఎలా ఉంది ఇల్లు.
కవర్లు
చూడండి ఇవైతే కూరగాయలు అంటండి. ఉల్లిగడ్డలు వేసుకొచ్చింది, వంకాయలు, ఇంకా ఏంటి మా సంచిలోటి ఇదేదో మా చిన్న సరుకులు ఆమటి ఏమేమి తెచ్చుకుందో టెంకాయ బొండలు వంకాయ బొండలు ఉంటాయండి దాంట్లో. మనకైతే టమాటా పండ్లు ఇవైతే తీసుకొచ్చింది. బయటికి పంప బయటికి వండి చూపిస్తాం మీకు ఏమేమి తీసుకొచ్చిందామా.
కట్ చేస్తున్నా.
చూడండి మమ్మీ రాజీ అయితే అంగన్వాడికి వెళ్ళి గుడ్డు అయితే తీసుకొచ్చిందండి. కరెక్ట్ గుడ్డు టైంకి పోతుంది, గుడ్డు తీసుకొచ్చింది. చూడండి గుడ్డు చేతిలోనే ఉంది. చూడండి మా అమ్మ తెచ్చిన సరుకులు కూరగాయలు అయితే తీసుకొచ్చిందండి ఈరోజు. ఎందుకంటే మాకు వెళ్ళి గురువారం సొంత అండి. గురువారం సొంతకైతే వెళ్ళింది మా అమ్మ. ఉదయాన్నే అయితే వెళ్ళిందంట. లేయడం లేయడమే ముందు సంతకైతే వెళ్ళిందంట. ఏమేమి తీసుకొచ్చిందో అనేది మీకైతే చూపిస్తాను. పండ్లు, పచ్చిమిరకాయలు.
ఇల్లు కూడా
సగము, శివలక్ష్ములు సగము,
చూడండి ఎన్ని కేజీలు తీసుకొచ్చిన మా పండ్లు.
నాలుగు కేజీలు పండ్లు, నాలుగు కేజీలు ఉర్లగడ్డలు, నాలుగు కేజీలు వంకాయలు,
చూడండి అన్నీ ఇంకా నేను చెప్పాను కదండి మీకు పింఛన్ లెక్కైతే ఈ నెల అయితే మాకే పెట్టేసిందండి.
నాలుగు కేజీలు వంకాయలు, నాలుగు కేజీలు ఉర్లగడ్డలు, నాలుగు బంగారు దుంపలు, ఉర్లగడ్డలు అంటే నాలుగు
బంగారు ఇవేనండి బంగాళదుంపలు అంటే మా అమ్మ అయితే ఉర్లగడ్డలు అంటుంది. మా సైడ్ ఏంటంటే మేము ఉర్లగడ్డలు అని అంటాము, కానీ ఎక్కువ శాతం అయితే దీన్ని బంగాళదుంపలు అని అంటారండి.
నాలుగు కేజీలు పండ్లు, నాలుగు కేజీలు వంకాయలు, నాలుగు కేజీలు ఉర్లగడ్డలు, నాలుగు కేజీలు ఉల్లిగడ్డలు.
నాలుగు నాలుగు కుటుంబరాలుగా
అన్నీ ఎన్ని ఒక్కరికేనమ్మా?
నలుగురికి,
నాలుగు కుటుంబరాలకి.
నాలుగు కుటుంబరాలకి.
చూడండి నేనైతే ఒక్కరికైనా నాకేనా అన్ని ఇన్ని సరుకులు నాకేనా అని అనుకున్నాను, కానీ నలుగురికి అంటే అంటే కొడుక్కి అంటే పెద్ద కొడుక్కి ఇద్దరు బిడ్డలకి అయితే మొత్తానికైతే మూడు నాలుగు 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 కుటుంబాలకైతే సరుకులు అయితే తీసుకొచ్చిందండి మా అమ్మ.
నాకు.
అందుకే నా రమ్మని ఫోన్ చేసి అంటే నాకు మొన్న ఒక అక్క అలమురక్క దాంట్లో ఇన్స్టాగ్రామ్లో మాట్లాడింది.
హై హై
నాకైతే తల్లులు తల్లులు అంటే తల్లులే మనకేం బంగారు భాగ్యాలు ఏం పెట్టాల్సిన అవసరం లేదండి. వాళ్ళు మనకు ఇగో ఇలాంటి చిన్న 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 చిన్నటి మనకు పెడుతూ ఉంటారు. ఇంకా మనకు అది కొంతమంది ఏంటంటే మాకు అది లేదు ఇది లేదు అని అనుకుంటారు. వాళ్ళ పుట్టింటి ఏం తీసుకొచ్చింది అని అంటారు. కానీ మనకు మన తల్లిదండ్రులు ఏం ఇవ్వాల్సిన అవసరం లేదండి. వాళ్ళు ఇచ్చే చిన్న చిన్నగా వస్తువులే మనకైతే బంగారుతో సమానం. నాకైతే చూడండి వంకాయలు.
అందరికీ సమానమేనండి మా ఇంట్లో. ఎవరికి మా అమ్మ ఏం తెచ్చుకొచ్చినా కానీ ముగ్గురు మేము ఉండేది ముగ్గురు ముగ్గురం కదా, మా ముగ్గురికైతే సమానంగా అయితే పంచుతుంది. కొడుకు అని ఎక్కువ పెట్టదు, బిడ్డలని ఎక్కువ పెట్టదు, ఎవరికి వాళ్ళకైతే ఇంటికైతే పంపిస్తుంది. నీకు ఈ వాళ్ళకి వాళ్ళకని భాగాలైతే చేయాలంటండి వీళ్ళని.
నాకు సరిగ్గా తీనికి చేతగట్టను మీరిద్దరు బన్నీకి బాగా కూరగాయలు అన్నీకి
పచ్చిమిరకాయలు ఉన్నాయి మా అక్కడ చేలల్లా.
మీరు తెచ్చింది ఏది? పచ్చిమిరకాయలు ఉంటే మాటి ఆ?
తాజాగా ఉండయి బాగా.
ఆడ చెండు పూలు పచ్చిమిరకాయలు అన్ని కవర్లు ఇలాంటి కవర్లు వేసి పెట్టి మర్చిపోయించిన.
పచ్చిమిరపకాయలు అన్నీ తాజాగా ఉండయి.
మీరు తెచ్చింది ఏది అని నాలుగు కుప్పలు పెట్టు బెర్రబెర్ర.
అవి చూపి ఎంత లోపల.
అవి నాలుగు కుప్పలు, అవి నాలుగు కుప్పలు, అవి నాలుగు కుప్పలు.
కొంచెం కట్ చేయి రంగు, కట్ చేయి చెప్పు. మొత్తానికైతే మా అమ్మ అయితే మాకైతే నాగల చవితికి పండగ అయితే పండగ సరుకులు అయితే తీసుకొచ్చి ఇచ్చిందండి. చూడండి ఎలా ఉన్నాయి అన్ని సరుకులు. అంటే మేము నాగల చవితి ఎక్కువ శాతం నువ్వు ముద్ర దంచుకుంటామండి. ఎక్కువ శాతం దంచేది కూడా నాగల చవితికి నువ్వు నువ్వు పిండి దంచుకుంటే ఉంటుంది చూడండి, తింటుంటే ఆ టేస్టే వేరే, ఆ టేస్టే వేరే అనకూడదండి, ఇంకా మనం చెప్పకూడదు. ఇంకా తింటే అబ్బా అనాలి, ఇంకా అలా ఉంటుంది నువ్వు పిండి. మీకైతే ఒకసారి దంచి అయితే చూపిస్తానండి, అవి ఎలా దంచాలా ఎలా తయారు చేసుకోవాలా అని అయితే ప్రాసెస్ చాలా దండిగా ఉంటుంది. ఎందుకంటే ఇవి నూగులు కాదండి, ఎక్కువ శాతం అంటే దీంట్లో అయితే రాళ్ళు మట్టి అయితే ఉంటుంది. దీనిలో మనం బాగా కడిగి శుద్ధంగా అయితే ఆరబెట్టి మళ్ళీ వేయించుకొని మళ్ళా దంచుకోవాలండి. ఇవి దంచాలంటే చాలా కష్టమే, కానీ మనం టేస్ట్ అయితే బాగుంటాయని అయితే దంచుకో ఎంత కష్టమైనా కానీ దంచుకోవాల్సిందే తప్పదు.
ఇది బెల్లం, ఈ నూగులు, ఇది కొబ్బెర.
చూడండి ఎలా ఉందో
అది ఎక్కడ పెట్టు ఎవరిది వాళ్ళకు.
చూడండి. కొబ్బరి అయితే మన సైడ్ కొబ్బరి కాదండి, ఇది బళ్ళారి బళ్ళారి కొబ్బరి తీసుకొచ్చింది.
బల్లారు కొబ్బెర
ఇది కేజీ మామూలుగా అయితే అర్ధ కేజీ పావు కేజీ అయితే నూట రెండు వందలు నూట యాభై మూడు వందలు కూడా ఉంటుంది.
నాలుగు వందలు.
కేజీ నాలుగు వందలు నాలుగు వందలు అంటండి బళ్ళారి కొబ్బరి. చూడండి తీపి కూడా ఎక్కువ తీపి అయితే ఉంటుంది, ఇది మామూలు తీపి ఉండదు. మనం ఏంటంటే మనం కూరాకులల్లా దాలల్లా దీలల్లో అయితే మామూలు కొబ్బరి అయితే వేసుకుంటాము. ఈ కొబ్బరి అయితే చిక్కాలంటే చాలా కష్టమే. చూడండి ఈ నాగల చవితి పండక్కేనండి ఈ కొబ్బరి చిక్కేది మా సైడు, లేకుంటే మామూలు విడి రోజులు అయితే చిక్కదు, దొరకదు కూడా ఈ కొబ్బరి. ఎవరి వాళ్ళకైతే బాగానే వేసేసిందండి మా అమ్మ, తీసుకున్నాం మేము. మా అమ్మ పింఛన్ అయితే రెండు వేలు అయితే ఎగిరింది, అయిపోయింది. అయ్యి శివలక్ష్మలకి మాకు అవి శుభలకే.
ఈ శివలక్ష్మి కొబ్బరి ఎడబెట్టు వాళ్ళది.
చూడండి వాళ్ళ కొబ్బరి నాకు వెళ్ళి పెట్టుకుంటే ఈడ ఈడ పెట్టి ఈడ పెట్టి అంటుంది. అంటే ఎవరి బాగాలు వాళ్ళకేనండి మా ఇంట్లో.
ఈ శివలక్ష్మికి చిన్న బిడ్డకు,
అవి చిన్న బిడ్డకు, ఈ పెద్ద బిడ్డకు, కొడుక్కి, వాళ్ళకి
ఈ మాకు ముసలోళ్ళకు.
ముసలోళ్ళకి.
మా నాన్న వచ్చి దంచుతాడండి, ఇంకా మామూలుగా దంచుడు. నువ్వు ఒకసారి దంచేటప్పుడు మీకైతే ఒకసారి చూపిస్తాను చూడండి. ఆమె తెలుసండి, వాళ్ళు చేను దగ్గర పోతే రాలేరు, వాళ్ళు సరుకులు తెచ్చుకోలేరు అని తెలుసు. కానీ మేము ఏంటంటే ఇంకా ఈరోజు సొంతంగా మా అమ్మ కూరగాయలు తెప్పించిందని నాకు కూడా ఆలోచన అయింది.
ఏకీరా ఏకీరా.
కానీ దాంట్లో మళ్ళీ పండగ కూడా కలిసిందండి మనకు నాగచవితి పండగ. పండగ అయితే ఇంకొకసారి పండగ పండగ సంత ప్లస్ వచ్చేసి కూరగాయలు కూడా తీసుకొచ్చిందండి. చూడండి, ఆమె మొత్తం ఆమె కూరగాయలు ఆమె వేసుకుంటుంది లోపల.
నువ్వు ఎత్తుకుంటాను నాయన. నేను
చూడండి వంకాయలు. మొత్తానికైతే నా మాకైతే వారం పత్తి అయితే తయారైంది.
కవర్లు ఏది ఏడుంది? ఏ కవర్లు?
ఉల్లిగడ్డలమా
ఆ ఎత్తు శివ ఎత్తు.
శ్రీలక్ష్మలయ్య చిన్న బిడ్డ కంటండి, చిన్న బిడ్డకి కవర్ నిండా కవర్ నిండా అన్నీ చెప్పాక మా నేను నేను దంచుకుంటా.
వాళ్ళ ఎత్తు దాంట్లోకి.
కానీ
బా పాపం అది.
చూడండి నేను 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 దంచుకుంటలే.
ఒకరికి పెట్టి ఒకరికి పెట్టకుంటే అది అది ఎరేటి, అది పాపం తగులుతుంది. పెడితే అందరికి పెట్టాలా, లేకపోతే లేదు.
ఉల్లిగడ్డలు అండి
చల్లగా.
చాలా పోయిందే. ఏడబెట్టి ఏడ వేసుకొచ్చినామా అన్ని పిలిపి చేసుకొచ్చినావు. ఆమె షుగర్ పేషెంట్ కాబట్టి వణుకుతూ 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 వేళకల్లా అవి ఉల్లిగడ్డలు బాగున్నాయా లేదా అని వేసుకుని అట్లే దుబ్బు కూడా వచ్చినట్టుంది. తీసుకొచ్చిందంటే గొప్పే. మొత్తానికైతే మేము వచ్చిన పని అయితే అయ్యిందండి. మేమైతే నువ్వులకి బియ్యం నానబెట్టాము, నువ్వులు బాగా కడిగి ఆరబోసాము, అన్ని పనులు అయితే అయిపోయినాయి చూడండి. మనమైతే దంచుకోవడానికి అయితే ఏర్పాటు చేసాము చూడండి. నువ్వు పిండి దంచడానికి అయితే ఏర్పాటు చేసాము చూడండి. కొబ్బరి, నువ్వులు, బెల్లం, బియ్యం, మొత్తానికైతే నాలుగు రకాలైతే వేయాలండి మనం నువ్వు పిండి రెడీ కావాలంటే.
ముద్దలు చేసేటప్పుడు చెప్తామండి.
ముద్దలు కట్టేటప్పుడు అయితే మీకు ఒకసారి ఇంకొకసారి అయితే చూపిస్తాను. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మేము ముందుంటామండి. Okay, bye friends.